అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏప్రిల్ పద్నాలుగు తారీఖు సోమవారం రోజు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందామండి. కన్యా రాశి వారి శుభకాలం అని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పని మొదలుపెట్టినా సులువుగా పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. విందు వినోదాలను పాల్గొంటారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగును. పట్టుదలతో విజయాన్ని సాధిస్తారు. అధికారులతో అనుబంధాలు ఏర్పడడం, కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. తోటి వారి సహకారంతో అనుకూల ఫలితాలను సాధిస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడడం, చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడడం, అనవసరమైన విషయాల్లో సమయాన్ని వృధా చేయవద్దు. ముఖ్యమైన వ్యవహారాల్లో మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నంలో ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వాస్తు పెరగకుండా చూసుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. గిట్టని వారు తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవం ఉన్న పనితో చేస్తే మీరు మేలు చేకూరుతుంది. పక్క ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. శ్రమ తగ్గుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అనవసరమైన విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని దరి చేరనివ్వద్దు. ఆత్మబలంతో పనిచేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. ప్రయాణాల్లో జరిగినంత అవసరం. సానుకూల పరిస్థితి సిద్ధిస్తాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. శుభప్రదమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరగడం, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. కొన్ని వ్యవహారాల్లోనే ఆర్థిక లాభాలు ఏర్పడతాయి. చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగడం, మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రులతో విభేదాలు తొలగడం, ఖర్చులు తగ్గును. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో ముందు చూపుతో వ్యవహరిస్తారు. బంధువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అదేవిధంగా ముందస్తు ప్రణాళికల సంకల్పం సిద్ధిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉంటారు. తొందరపాటు పనికిరాదు. చేపట్టినటువంటి పనుల్లో పరిపూర్ణత ఏర్పడుతుంది. ప్రశాంతంగా ఆలోచిస్తే అన్నీ ఇక అధిగమిస్తారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. మనస్తాపానికి గురి చేసేటువంటి అంశాలను దరిచేరనివ్వద్దు. అనారోగ్యం నిర్లక్ష్యం చేయవద్దు. శ్రమకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. అధికారులు మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని కీలకమైన పనులు గుర్తు చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అనుకూల కాలమని చెప్పుకోవచ్చు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. చక్కటి శుభయోగాలు ఏర్పడడం, బుద్ధిబలంతో విజయాన్ని సాధిస్తారు. అభివృద్ధికి తీసుకునే నిర్ణయాలు ఫలిస్తాయి.
ఉత్తమ భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఒక శుభవార్త మనోధైర్యాన్ని పెంచుతుంది. ఆర్థికంగా లాభపడతారు. కొన్ని విషయాలలో కాలయాపన లేకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా అస్థిర నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. ఆనందకరమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. మీకు ప్రయాణాలు ఫలిస్తాయి. బుద్ధి కుశలతతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ధనలాభం ఏర్పడుతుంది. వృద్ధి బలంతో ఆపదలను దూరం చేసుకుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఉద్యోగంలో మిశ్రమ కాలం అని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా మేలు చేకూరుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ముఖ్యమైనటువంటి పనులలో ధైర్యం పెరగ తగ్గకుండా చూసుకుంటారు. తోటి వారి వల్ల మీరు చేకూరుతుంది. ఆరోగ్యం పర్వాలేదు అనిపిస్తుంది. ఏదైనా రంగంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఆనందంగా ముందుకు సాగుతారు. లేని ఉద్యోగులకు ఇంటర్వ్యూలకు వెళ్ళడం, ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో విద్యార్థి సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. శ్రమ తగ్గుతుంది. వృత్తి వ్యాపారం సాఫీగా సాగడం, ఆదాయ మార్గాలు పెరగడం, అనవసరానికి సం సన్నిహితుల సహాయం లభిస్తుంది. జీవిత భాగస్వామితో అనుకూలత ఏర్పడుతుంది. దూర బంధువుల నుంచి శుభవార్తలు అందడం, అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తాయి. కీలకమైనటువంటి నిర్ణయాలు అమలు చేస్తారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాదాలను తిరస్కరిస్తారు. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి శుభవార్తను అందడం, ఆర్థిక వ్యవహారాల్లో ఆశాజనకంగా సాగడం, వ్యాపారం ఆనందంగా సాగడం, నూతన మిత్రుల పరిచయం ఏర్పడడం, దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. పదోన్నతులు పెరగడం, మిత్రుల నుంచి శుభవార్త అందడం, చిన్నటి సంఘటనలు గుర్తు చేసుకుంటారు. గృహమున విచిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. సమాజంలో ప్ర పరువులతో పరిచయాలు ఏర్పడడం, పురోగతి సాధిస్తారు. విలువైనటువంటి వస్తువులను బహుమతిగా ఏర్పరచుకుంటారు. ప్రతి వ్యాపారంలో మీ యొక్క అంచనాలు నిజమవును. ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. ఉద్యోగాలు ఆశాజనకంగా సాగడం, చిన్ననాటి మిత్రులను కలుసుకొని ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. సంతాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. వ్యాపారంలో వృద్ధి చెందుతారు. కీర్తిని గడిస్తారు. కన్యారాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పుష్పం చా తాగడానికి నీళ్లు ఉండకపోయేసరికి ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. కాబట్టి కన్యారాశి వారు ఎప్పుడు కూడా తీరిక లేకుండా ఎప్పుడు ఏదో ఒకటి సాధించాలని తపనతోనే ఉంటారు. ఏమి చేయలేదని అని ఏదో ఒకటి అని అనుకుంటారు. కాబట్టి ఎదులో తపన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా ఎదుటి వాళ్ళకి సహాయపడాలి అనేటువంటి గుణాన్ని కలిగి ఉంటారు.
అయితే ఎన్నో మంచి లక్షణాలున్న ఈ రాశి వారికి ఒక స్త్రీ అయితే వీరి జీవితంలో ప్రవేశించి వీరిని మోసం చేస్తుంది. అలాగే వీరిని జీవితంలో పైకి ఎదగకుండా చేయాలి అని నీచమైన స్వభావాన్ని కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఆ స్త్రీ మీకోసం స్నేహితురాలు వలె నటిస్తూ మీకు మంచి కోరుతున్నట్టుగా నటించి మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అటువంటి వారిని మీరు గమనించవలసి ఉంటుంది. అయితే ఏ లెటర్తో పేరే మొదలయ్యే స్త్రీలు నాశనాన్ని కోరుకుంటుంది. అలాగే మిమ్మల్ని ఏ విధంగా మోసం చేస్తుంది, మీ నుంచి తను ఏం ఆశిస్తుంది అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీతో స్నేహితురాలుగా నటిస్తూనే ఎంతో మంచిగా ఉంటూ మీ నుంచి ఎక్కువగా డబ్బు ఆశిస్తూ ఉంటుంది. ఈ విధానంగా ఉద్యోగపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, లేదా తన కుటుంబానికి సంబంధించినటువంటి ఎటువంటి అంశాలనైనా మంచి చేసుకోవడానికి మీ నుంచి అనేక రకాలుగా సహాయాన్ని పొందుతుంది. ఎటువంటి సందర్భాల్లో తను మిమ్మల్ని మోసం చేస్తుందనే విషయం మీకు తెలియక మీరు అనేక రకాలుగా తన నుంచి వంచనకు గురవుతారు. ఎన్నో రకాలుగా మోసపోతూ ఉంటారు. ఇప్పటికైనా మీరు ఆ స్త్రీ ఎవరని గమనించకపోతే తన చేతుల్లో మీరు కోల్పోలేని దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి పనులన్నీ పక్కన పెట్టేసి ఈ వీడియోను మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎదుటి వ్యక్తుల మీద చెడు ఆలోచన అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి సహాయం చేద్దామనే వ్యక్తిత్వంతోనే ఉంటారు. ఇలాంటి ఎక్కువ మంచితనం ఉన్న వ్యక్తిత్వం కారణంగా వీరు చిక్కుల్లో పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వీరి కష్టాలను ఒక రకంగా వీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. వీరి యొక్క అతి మంచితనాన్ని ఎదుటి వ్యక్తులు వారి అవసరాల కొరకు ఉపయోగించుకొని వీరిని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఎంత మోసపోయినప్పటికీ కూడా వీరి మంచితనాన్ని మాత్రం వీరు అస్సలు వదిలిపెట్టరు. మళ్ళీ తిరిగి మోసపోయిన వారికి సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఈ రాశి వారు ఎక్కువగా వీరి మంచితనం, మానవత్వంతో సహాయం చేసే గుణం, వీరు చేసే పనులు, అధికంగా మాట తీరు వీరితో ఎదుటివారిని ఆకట్టుకుంటారు. ఈ విధమైనటువంటి గుణగణాలను కలిగి ఉండడం వలన ఎదుటివారు వీరిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే వీరికి ఎటువంటి కష్టం వచ్చినా సరే దాన్ని ఎదుటి వారికి మాత్రం అస్సలు చెప్పరు. అయితే తమలో తాము బాధపడతారు, లేదంటే భగవంతుడికి చెప్పుకుంటారు. అంతే తప్ప ఎదుటి వారికి వీరి కష్టాల గురించి చెప్పి ఎదుటి వారిని ఇబ్బంది పెట్టరు. ఎక్కువ శాతం వీరి దుఃఖాన్ని వీరే భరిస్తారు. వీరే ఎంత బాధనైనా ఓర్చుకునేటువంటి శక్తిని కలిగి ఉంటారు. మీ బాధను పక్కన వాళ్ళకి చెప్పి వారిని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకని మీరు మళ్ళీ ఎదుటి వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. అంతటి మంచి గుణాన్ని కలిగిన వారుగా ఉంటారు.
ఎక్కువ శాతం మీరిని అయిన వాళ్ళే అవమానిస్తూ ఉంటారు. బయట వాళ్ళు అవమానించినప్పటికీ కూడా పెద్దగా పట్టించుకోరు. కానీ అయిన వాళ్ళు కూడా అవమానించినట్టుగా మాట్లాడిన, ప్రవర్తించిన వీరు అస్సలు తట్టుకోలేరు. దానికి వీరు మనసులోనే ఎంతో బాధపడిపోతుంటారు. కానీ బాధపడిన విషయాన్ని కూడా ఎదుటి వారికి మాత్రం చెప్పరు. నా అనుకున్న వాళ్ళ చేతిలోనే పతనానికి గురయ్యే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. మీరు మన అనుకుని ఎదుటి వారికి ఎన్నో రకాలుగా సహాయపడుతూ ఉంటారు. కానీ వారి చేతిలోనే మీరు ఎదురు దెబ్బలు తింటారు. ఎన్నో రకాలుగా అవమానాలను కూడా పడి ఉంటారు. ఒకానొక సందర్భంలో మీరు మానసికంగా ఎంతో కృంగిపోతారు. ఎందుకంటే వీరి కోసమే కదా నేను ఇంత కష్టపడి ఎన్నో త్యాగాలు చేసి ఈ స్థాయికి తీసుకొచ్చాను, అయినా కూడా వీరే నన్ను అవమానిస్తున్నారు, వీరే నన్ను ప్రశ్నిస్తున్నారు అని ఆలోచనలో పడతారు. అయినా మిమ్మల్ని మోసం చేసిన వారిని మాత్రం ఏమీ అనరు. ఎందుకంటే అంత మంచి వ్యక్తిత్వాన్ని మీరు కలిగి ఉంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.